సో అదే దృఢ సంకల్పం, మనం ఏ కార్యం చేపట్టినా కూడా ఆ దృఢ సంకల్పం అన్నది మనము వదలకూడదు. మనం చేయాలనుకున్నది మంచి పని అప్పుడు నలుగురు నాలుగు రాళ్ళు వేసినా, నలుగురు నాలుగు మాటలన్నా మనం వెనతిరగకుండా ముందుకు మనం చేయాలనుకున్న పనిని ముందుకు పోవాలని చెప్పేసి ఆమె చేసిన కార్యక్రమం, ఆమె చేసిన జీవిత చరిత్ర తెలుసుకొని మనము నేర్చుకోవాలి. అలాగే ఆమె ఎన్నో సోషల్ సర్వీసెస్ చేసింది. అంటరాని వాళ్ళకి, ప్లేగ్ వ్యాధులకు కూడా ఎంతో ఆమె దగ్గర ఉండి వాళ్ళందరికీ సేవలు చేసేది. అలాగే మూఢనమ్మకాలను కూడా దూరం పెట్టాలి అని చెప్పేసి ఆమె ఎన్నో నినాదాలు, ఎన్నో సత్య శోధక అనే ఒక ఆర్గనైజేషన్ పెట్టి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించింది. సో నేను ఈ వేదిక ద్వారా మీకు చెప్పాలనుకున్నది, ఏదో ఆమె అవార్డు తీసుకోవడము, ఆమె ప్రోగ్రాంకి వచ్చడము, ఆమె గుర్తుపెట్టుకోవడం, జయంతి గుర్తుపెట్టుకోవడం అంటే ఆమె చేసిన త్యాగము, ఆమె చేసినది మనలో కూడా నిలుపుకొని ఈ ముందు ముందుగా ఆమె అడుగులలో మనం నడుచుకొని ఇంకా మహిళలు అధిక సంఖ్యలో బయటకు రావాలి, రాజ్యాధికారంగా ముందుకు రావాలి, ఏదో ఎదగాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను కోరుకున్నాను. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, పెద్దవాళ్ళందరూ కూడా మన మహిళల సాధికారత కోసం ముందుకు ముందుకు చేయాలని చెప్పి మాకు సహాయం చేయాలి. అలాగే మన శ్రీకాంత్ గౌడ్ తమ్ముడు వెళ్ళిపోయిందా, చైర్మన్ గారే, సరే దత్తాత్రేయ గారికి సరే వెళ్ళాలని అంట. నేను ఇంత నా మిస్ అయిన అందరికీ విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
మాజీ గవర్నర్ గారు, మాజీ కేంద్ర మంత్రి వర్యులు, మన బీసీల కోసం అనునిత్యం పోరాడి కేంద్ర మంత్రిగా ఉండి కూడా జంతర్ మంతర్ కాడ బీసీల కోసం ధర్నాకు వచ్చిన ఏకైక కేంద్ర మంత్రి అన్న బండారు దత్తాత్రేయ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు సావిత్రిబాయి పూలే యొక్క 195వ జన్మదినం. ఈ సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మీకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి సావిత్రిబాయి పూలేకి నివాళులర్పిస్తున్నానని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. సావిత్రిబాయి పూలే ఇంతవరకు చాలామంది చెప్పారు, నేను ఎక్కువసేపు మాట్లాడను. కానీ సావిత్రిబాయి పూలే అంటే మనం తప్పకుండా గుర్తుంచుకోవాలి జ్యోతిబా ఫులే. జ్యోతిబా ఫులే ఆయన సావిత్రిబాయి ఫులేకి చదువు రాకపోతే మొట్టమొదటి చదువు నేర్పించి బయట కాదు ఇంట్లోనే ముందు మార్పు తీసుకొచ్చి ఇంట్లో నేర్పించి బయట వాళ్ళకి చెప్పాలని ముందు ఆయన భార్యకు ఆయన శ్రీమతి చదువు చెప్పి ఆమెను టీచర్ చేసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు ఫులేని నేను మీకు సభాముఖంగా మనం చేస్తున్నాను. ఆమె ఒక ఉపాధ్యాయులే కాదు, ఎందుకంటే ఆనాడు సమాజంలో ఆడవాళ్ళు చదవకూడదనేటువంటి భావన ఉండేది.
ఆడవాళ్ళు చదవద్దని, ఆడవాళ్ళు చదివితే బాగుండదని చెప్పేసి భావన ఉండేది. కానీ మహాత్మా ఫులే ఇది సరైనది కాదు అని ఆమెను చదివించి ఉపాధ్యాయులు చేసి, ఆమె ఉపాధ్యాయులే కాకుండా సామాజికమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి బాలికల యొక్క పాఠశాలలు ప్రారంభించింది. అలాంటి ఉత్తమమైనటువంటి మహిళ, ఆమె జన్మదినం అంటే ఇవాళ మహిళా సాధికారికతే ఆమె జన్మదినమని నేను మీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మహిళలకు ఎంత సాధికారికత వస్తే మహిళ తన కాళ్ళ మీద తను నిలబడి నలుగురికి ఇంకా ఉద్యోగం ఇచ్చే విధంగా మహిళలు రాణించాలని నేను మనసారా భావిస్తా ఉన్నాను. కాబట్టి ఈ మహిళా సాధికారికత ఈనాడు కూడా మహిళల పట్ల గౌరవం ఎంత ఉండాలో ఆ గౌరవం లేదు. లింగ వివక్షత ఉన్నది, అసమానత ఉన్నది. ఎవరికైనా అమ్మాయి ఉంటే బాధ ఉంటుంది, అబ్బాయి ఉంటే సంతోషం ఉంటుంది. కానీ నేను చెప్తా ఉన్నాను, అమ్మాయి అంటే బాధపడకూడదు, అమ్మాయి ఆదిలక్ష్మిని భావించాలని నేను మనసారా కోరుతా ఉన్నాను. అప్పుడే ఈ సమాజంలో మనము సావిత్రిబాయి ఫులేకు సరైన గౌరవం ఇచ్చినట్లు లెక్క. కానీ నేను కూడా ఇప్పటికీ భారతదేశంలో జెండర్ రేషియో అంటారు, ఆడవాళ్ళ సంఖ్య మగవాళ్ళ సంఖ్య, మగవాళ్ళ సంఖ్య ఎక్కువ ఉన్నది, ఆడవాళ్ళ సంఖ్య తక్కువ ఉన్నది. కాబట్టి కారణం ఏంటి? ఆడవాళ్ళు పుట్టకముందే ఆ అమ్మాయిలని గర్భస్రావం చేసి చిత్రహింసలు పెడుతున్నారు. కాబట్టి దీన్ని నిర్మూలన చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే మన భారత ప్రధానమంత్రి ఈ దేశంలో జెండర్ రేషియో ఉండాలని మొట్టమొదటిసారి ఆడవాళ్ళు మగవాళ్ళ నిష్పత్తి సమానంగా ఉండాలని ఈరోజు భారత ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి మనందరం కూడా ఆడవాళ్ళను చాలా గౌరవించాలి. అలాగే నేను ఇంకొక విషయం తెలియజేస్తున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమం పెట్టినాడు. ఒక ఆడపిల్ల చదువుకుంటేనే ఇల్లు మొత్తం చదువుకున్నట్లే, కానీ ఆ అమ్మాయి వల్లనే జీవితం బాగుపడుతుందని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మనందరూ కూడా ఆడవాళ్ళను చదివించాలి, ఆడవాళ్ళను అన్ని విధాలుగా రాణించే విధంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. సంతోషమైన విషయం, భారత పార్లమెంటు చాలా రోజుల తర్వాత 33% యొక్క రిజర్వేషన్లు పార్లమెంట్లో పాసి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రేపు రాబోయేటటువంటి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో మహిళలు 33% ఎమ్మెల్యేలు ఎంపీలు కాబోతున్నారని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళు మీరు కూడా ఆ రకంగానే కొంతమంది ఎమ్మెల్యేలు కావాలని, కొంతమంది ఎంపీలు కావాలని, కేవలం మీరు సామాజిక కార్యకర్తలే కాదు, ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యి ఏ విధంగా అయితే ఇప్పుడు కృష్ణయ్య గారు ఎంపీ అయ్యిండు, etela rajender గారు ఎంపీ అయ్యిండు, నేను ఎంపీ అయినా, హనుమంతరావు గారు ఎంపీ అయ్యిండు. కాబట్టి మీరు కూడా ఆ రకంగా ఎమ్మెల్యేలు ఎంపీ కావాలని నేను మీకు హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకనే మనందరం కూడా ఈ యొక్క రిజర్వేషన్లు రావడం దాన్ని స్వాగతిస్తూ ఇంకా ముఖ్యమైన లాస్ట్ విషయం చెప్తున్నాను. ఏమిటంటే మహిళా సంఘాలు ఉన్నాయి, గ్రామ గ్రామాల్లో మహిళా సంఘాలు ఉన్నాయి. ఈ మహిళా సంఘాలకు సాధికారత కల్పించాలి, ఈ మహిళా సంఘాలకు అండగా నిలబడాలి. అందుకనే వాళ్లకు పెద్ద ఎత్తున తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చి వాళ్ళను సరైన విధంగా తీసుకెళ్తే తెలంగాణ రాష్ట్రము దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉంటుందని నేను మీకు సభాముఖంగా మనం చేస్తున్నాను. అందుకనే మనందరం కూడా బాలికల యొక్క ఉన్నటువంటి ఎన్నైతే పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలలో మరుగుదొడ్లు, వారికి సరైనటువంటి ఒక విషయాలు అన్నింటినీ కూడా సక్రమమైనటువంటి రీతిలో తీసుకోవాలని, అప్పుడే మనము మహిళలకు సన్మానం విషయాలు అవుతుందని నేను భావిస్తూ అన్ని విధాలుగా సాధికారికతనే చాలా ముఖ్యం. నేను గవర్నర్గా పనిచేసినాను. గవర్నర్గా పనిచేసినప్పుడు యూనివర్సిటీలోకి వెళ్ళాను. ఓ యూనివర్సిటీలో మహేంద్ర గారి యూనివర్సిటీ ఉంది. ఆ యూనివర్సిటీకి వెళ్తే గోల్డ్ మెడల్ ఇచ్చాను. గోల్డ్ మెడల్ ఇచ్చేటప్పుడు 24 గోల్డ్ మెడల్ ఇవ్వమన్నాను. 24 గోల్డ్ మెడల్ ఇస్తే అందులో 18 మంది ఆడపిల్లలే ఉన్నారని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే ఆడవాళ్ళు ఇంత రాణిస్తూ ఉన్నారు, అన్ని రంగాల్లో ఉన్నారు, ఏ రంగాల్లో కూడా ఇవాళ ఆడవాళ్ళు వెనకలేరు. కాబట్టి ఇంకా జ్యోతిబా ఫులే ఇచ్చినటువంటి ఒక స్ఫూర్తిని సావిత్రిబాయి పూలే ఏ విధంగా తీసుకుందో అదేవిధంగా మనం కూడా తీసుకొని గ్రామ గ్రామాన మహిళల్లో చైతన్యం తీసుకొచ్చి స్ఫూర్తి నింపాలని చాలా సంతోషం. ఈ రోజున బీసీ సంఘము మరియు మన యొక్క సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ మరియు సావిత్రిబాయి మహిళా సంక్షేమ సంఘం తరఫున ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించి అందరినీ, ఇంతమంది పెద్దలను ఒక వేదిక మీద తెచ్చి, బీసీ సంఘాలను అందరినీ కూడా వేదిక మీద తెచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు నేను వారికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులే కాదు, ఆ రోజు కృష్ణన్న సీనన్న మన సంఘాలు కొట్లాడితే ఈరోజు మనం తినే సన్న బియ్యం పెట్టించిన మాజీ మంత్రి ఆ రోజు మన అందరి కోసం మన హాస్టళ్లలో సన్న బియ్యం పెట్టడం కానీ, నాన్ వెజ్ పెట్టడం కానీ, నాణ్యమైన గుడ్డు పెట్టడం కానీ కేసీఆర్ తో కొట్లాడి తలబడి పెట్టించిన ఘనత మన etela rajender గారికి దక్కుతుంది. కాబట్టి అన్నగారిని మాట్లాడాల్సిన గట్టిగా తప్పకుండా.
ఎప్పుడైనా ఒకటే నిమిషం మాట్లాడతా, ఎందుకంటే మీరు చివరే కాబట్టి నాకు పెద్ద మాట్లాడేది ఇష్టం లేదు. రెండే, ఈ సభ అన్ని పార్టీల నాయకులతో జరిగే సభ, అందరు రావాలని కోరుకుంటారు. అందువల్ల ముఖమాట లేకుండా ప్రతి ఒక్కరు ఎంత పెద్దలు వచ్చినా 2 నిమిషాలు మాట్లాడమని చెప్పాలి శ్రీనివాస్, గుర్తుపెట్టుకో. రెండవది, ఇలా మళ్ళీ మా సంఘాలంటే ఒక్కటో ఉండవు, ఓ 50 సంఘాలు ఉంటాయి. అందరికీ ఒక్కొక్క నిమిషం మాట్లాడాలని చెప్పి కోరుకుంటారు, లేకపోతే అలిగిపోతారు. ఆ దృష్టిలో పెట్టుకొని అందరికీ తలొక నిమిషము 2 నిమిషాలు మాట్లాడించే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతున్నా. మూడవది, ఈ సభలలో సన్మానం చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. సన్మానం మనం ఎందుకు చేయాలి? శాలువ కప్పుడు ఇవి చేసి ఇవన్నీ బంద్ పెట్టింది. అసలే గరీబ్ ఉన్నాం మనం, అందుకని సన్మానాలు చేయొద్దని కోరుతున్నా. అన్న చివరి ఒక మాట మాట్లాడింది, అనంతకోటి నక్షత్రాల్లో సగం మీరు సగం మేము అని. నేను అంటున్నా ఇవాళ సగం మేము సగం మేము కాదు, సగం మీరు సగం మేము కాదు. ఇవాళ మొత్తం సమాజంలో జరిగిన మార్పులు, వాటి వల్ల ఉత్పన్నమైన దుష్పరిణామాలన్నీ కూడా ఎదుర్కొంటేది మహిళలు మాత్రమే విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ సావిత్రిబాయి పూలే స్ఫూర్తి అనేది అంటున్నారు, అన్ని రంగాల్లో వచ్చింది. ఇవాళ మోడీ గారు మొట్టమొదటిసారి మీకు తెలియాలి, అసలు మీకు అన్ని తెలుసు కానీ ఇవాళ నా గ్రామంలో, ఇవాళ గ్రామంలో అన్న మార్కెట్లు చేయలేని పని, వ్యవసాయ మార్కెట్లు చేయలేని పని నా ఆడబిడ్డలు మాత్రమే చేస్తున్నారు, మహిళలు చేస్తున్నారు. నా దవాఖానాల్లో ఎవరు చేయని సర్వీస్, మానవ సేవే మాధవ సేవ అని చెప్తుండ్రో ఆ సర్వీస్ హాస్పిటల్ అందించేది నా మహిళనే, నా మహిళనే. నా ఆశా వర్కర్, నా అంగన్వాడీ టీచర్, నా గ్రూప్లలో ఇవాళ జనాభా లెక్కలు తీసేది మా మహిళ, ఇవాళ మార్కెట్లో నడిపే మా మహిళ, ఇవాళ శుభ్రతను అందించే వాళ్ళు అన్ని రంగాల్లో కూడా మహిళలే ఉన్నారు. ఇవాళ ఆకాశంలో రాబోయే కాలంలో పార్లమెంట్లలో, శాసనసభలలో చట్టాలు చేసేదాంట్లో కూడా మహిళలు 33% ఉండబోతున్నారు. అది ఇవాళ మహిళలు. ఇంకా ఒక అడుగు ముందుకే చెప్పాలంటే మా అన్నయ్య చెప్పిండు, ఒకప్పుడు మగపిల్లలు పుట్టాలని చెప్పి కళ్ళున్నారు, ఇవాళ ఆడపిల్లలు కావాలని చెప్పి ఆడపడుతున్నారు. గుర్తుపెట్టుకోండి. మీరు అన్నట్టుగా 24 గోల్డ్ మెడల్ వస్తే 17 మందో 18 మందో గోల్డ్ మెడల్ అమ్మాయిలు సాధించడానికి సత్యం ఇవాళ, సత్యం ఇవాళ. ఇవాళ ఇద్దరే పిల్లలు. అందువల్ల నా దగ్గర రోజు కొంతమంది మహిళలు వస్తారు, నా భర్త చనిపోయిందని చెప్పిన మహిళలు వస్తారు, నా భర్త వదిలిపెట్టిపోయిన మహిళలు వస్తారు, నా భర్త మోసం చేసిన మహిళలు వస్తారు, పిల్లలు కూడా చిన్నపిల్లలు ఉంటారు. ఇవాళ ఆ దుఃఖం మగవాళ్ళు భరించలేరు. ఆ దుఃఖాన్ని, దాన్ని అనుభవించలేరు. ఆ దుఃఖాన్ని చిన్న పిల్లలే అయినా పేదరికంలో ఉన్నా కూడా తన తనను తాకట్టు పెట్టి ఆ పిల్లల కోసం జీవితాంతం బతికే స్త్రీమూర్తి మాత్రమే, మాతృమూర్తి మాత్రమే. అందువల్ల స్త్రీలని ఇవాళ తక్కువ చేసి చూడలేము మనం. అన్ని రంగాల్లో గొప్పగా ఎదిగింది కాబట్టి రాబోయే కాలంలో ఇవాళ సావిత్రిబాయి పూలే 196 జయంతి ఉత్సవాల సందర్భంగా ఇంతకుముందు వక్తలందరూ చెప్పినట్టుగా స్ఫూర్తి పొందాలని, చైతన్యం రావాలని, కలిసికట్టుగా జీవించాలని, వచ్చే కొత్త కొత్త సమస్యల పరిష్కారానికి మహిళా సంఘాలుగా, మన నాయకులుగా వాళ్లకు అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ నమస్కారం.
ధన్యవాదాలు అన్నగారు. ఇప్పుడు బీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు అన్న ఆర్ కృష్ణ గారిని ప్రసంగించవలసింది గట్టిగా చప్పట్లతో.
సావిత్రిబాయి.